తప్పెవరిదైనా బలయ్యేది పిల్లలే. తాజాగా విజయారెడ్డి తనతో పాటు ఇద్దరు పిల్లలను కూడా తన వెంటే తీసుకెళ్లిపోయింది. అంత పెద్ద పిల్లలకు ఏం చెప్పింది? ఆ చిట్టి మనసులు అమ్మ మాటను ఎందుకు కాదనలేకపోయాయి? మనమెందుకు చనిపోవాలి అమ్మ అని అడగలేదా అనే ప్రశ్నలు అందరినీ వెంటాడుతున్నాయి. 2007లో సురేందర్ రెడ్డి విజయారెడ్డికి పెళ్లయింది. వీరికిద్దరు పిల్లలు. సురేందర్ రెడ్డి 4 ఏళ్లుగా మంచి ఉద్యోగం దుబాయ్లో చేస్తూ ఉన్నారు. విజయారెడ్డి పిల్లలను చదివిస్తున్నారు. ఆమె ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్ గా పనిచేస్తున్నారు. ఆర్థిక సమస్యలు లేవు. పిల్లలిద్దరూ చదువులో చురుకు. కూతురు చేతనారెడ్డి జేఈ ప్రిపేర్ అవుతోంది. కొడుకు విశాల్ రెడ్డి ఇంటర్ చదువుతున్నాడు. ఉప్పల్ డిపో రాఘవేంద్ర నగర్ లో తల్లి పుష్పలతను కూడా తమ వద్దే ఉంచుకున్నారు. పిల్లలు హాస్టల్స్ లో ఉంటూ చదువుకుంటున్నారు. ఇద్దరిది ఒకటే కోరిక, పిల్లలకు మంచి భవిష్యత్ ఇవ్వాలని. అందుకోసం విజయారెడ్డి కష్టపడుతోంది. దూరంగా ఉన్న భర్త సురేందర్ రెడ్డి కూడా ఎంతో కష్టపడుతున్నారు. త్వరలో ఐఐటి సీటు సంపాదిస్తానని కూతురు ధైర్యంగా చెబుతోంది. ఇటు కొడుకు కూడా కష్టపడి చదువుతున్నాడు. పిల్లలను హాస్టల్లో ఉంచి క్యాబ్ లో రోజు వెళ్లి వచ్చేవారు విజయారెడ్డి. అయితే ఆమె ముందే తాను చనిపోవాలనుకున్నారు. కానీ పిల్లలను కూడా తనతోనే తీసుకెళ్లాలనుకున్నారు. ఎక్కడే ఆ తల్లి ఎందుకు అలా చేసిందని ఈ వార్త గురించి తెలిసిన ప్రతి ఒక్కరి హృదయం ద్రవించి వేస్తోంది. జనవరి 30న సొంత కారులో బయటకెళ్లేందుకు రెడీ అయింది విజయారెడ్డి. అప్పుడే తల్లి పుష్పలత క్యాబ్ లో వెళ్తావు కదా, ఎందుకు వెళ్ళడం లేదని అడిగింది. ఆఫీస్ పని ఎక్కువగా ఉంది, అందుకే తన కారులో వెళ్తున్నానని చెప్పారు. కారులో ఇంటి నుంచి శుక్రవారం సాయంత్రం 6 గంటలకు బయలుదేరిన విజయారెడ్డి పటాన్చెరులో ఉన్న చేతన, గట్కేసర్లో ఉన్న విశాల్ హాస్టల్కి వెళ్లారు. తమ బంధువు మరణించారని ఇద్దరిని హాస్టల్ వార్డెన్లకు చెప్పి తీసుకొచ్చారు. అయితే అమ్మ తమ దగ్గరకు వచ్చిందని పిల్లలు ఎంతో సంతోషించి ఉంటారు. కానీ వారిద్దరి మనసులోకి ఏం మాట లెక్కించిందో తెలియదు. రాత్రి 11 గంటల సమయంలో చర్లపల్లి రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. 11:20 పార్కింగ్ ప్రాంతంలో కారుంచారు. ఆ కారు పార్కింగ్ స్లిప్ వెనకాల తన చావుకు ఎవరో కారణం కాదు, నేను ఒంటరితనం భరించలేను, జీవితం భారంగా ఉంది, జీవితంపై విరక్తి చెంది ఆత్మహత్య చేసుకుంటున్నాను, పిల్లల్ని కూడా నాతో పాటే తీసుకెళ్తున్నాను, మా చావుకు ఎవరో కారణం కాదు, అమ్మా నన్ను క్షమించు అని రాశారు విజయారెడ్డి. ఆ తర్వాత కారు కీని కొడుకు జేబులో వేశారు. ముగ్గురు కలిసి రాత్రి 12 గంటలకు రైల్వే స్టేషన్ లోపలికి చేరుకున్నారు. ప్లాట్ఫామ్ పైకొచ్చి రాత్రి పిల్లలతో పట్టాల మీద నడిచారు. కానీ పిల్లలకు చనిపోదామని ఏం చెప్పి ఒప్పించిందనేది అందరినీ తొలిచే ప్రశ్న. ఆమె ఒంటరితనం ఇద్దరు పిల్లలకు మరణ శాసనం ఎందుకయిందనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. నిజంగానే భరించలేని బాధలో ఉందనుకుందాం. ఒంటరితనమని చెప్పారు. పిల్లలను తమ దగ్గరే ఉంచుకోవచ్చు కదా, ఉద్యోగం వదిలేయచ్చు కదా, పిల్లల కంటే డబ్బు ముఖ్యం కాదు కదా. ఇవన్నీ అందరి మనసును ప్రశ్నిస్తున్నాయి. కానీ ఆ పిల్లలు ఎలా ఒప్పుకున్నారు? తన చిన్న కొడుకు అమ్మ మాట జవదాటడు. అమ్మా మనమెందుకు చనిపోవాలి అని అడిగుంటాడు. వద్దని కూడా కూతురు చెప్పుంటుంది. అప్పటి వరకు ఆమె మనస్సు ఇంటర్ పరీక్షలు, ప్రాక్టికల్స్, జేఈ మీదే ఉన్నాయి. కొడుకు విశాల్ కూడా అంతే, పరీక్షలకు రెడీ అవుతున్నాడు. వాళ్ళకి ఒంటరితనం కంటే పరీక్షల మీదే ఎక్కువ మనసుంటుంది కదా. వాళ్ళనెందుకు మరణానికి ఒప్పించింది? ఎందుకు వాళ్ళు ఒప్పుకున్నారు? ఎవరో ఒకరు ధైర్యంగా ఉంటారు కదా అనేది కుటుంబ సభ్యుల ఆలోచన మాత్రమే కాదు, అందరి ప్రశ్న.
మొదటి నుంచి ఇద్దరికి తల్లి దగ్గర ఎక్కువ చనువు. వారితోనే గత 4 ఏళ్లుగా ఆమె గడుపుతోంది. నాన్న దూరంగా ఉంటున్నాడు, అందుకే తల్లి చనిపోదాం, మనకు ఇదే హాయిగా ఉంటుంది, ఈ జీవితం నరకమని చెప్పుంటుంది. అందుకే అమ్మే లేనప్పుడు మనమెందుకు అనుకున్నారో లేదంటే అమ్మ చెబితే చేసేద్దామనుకున్నారో తెలియదు. రైలు పట్టాల మీద నడుస్తూ ఉండగా గూడ్స్ రైలు వేగంగా వస్తోంది. లోకో పైలట్ సుషైన్ దూరంగా ఉన్న ముగ్గురిని ట్రాక్ బై గుర్తించారు. హార్న్ కొట్టినా వాళ్ళు కదల్లేదు. దగ్గరికి వచ్చేసింది. బ్రేక్ వేసినా ఆగడం కష్టం. అయితే ముగ్గురు ఒకరినొకరు హత్తుకుని నిలబడ్డారు. క్షణాల్లో ముగ్గురిని ఢీకొట్టింది రైలు. అక్కడికక్కడే ముగ్గురు చనిపోయారు. ఎందుకు తల్లి ఎంత పని చేశావని ప్రతి హృదయం ఆ తల్లిని అడుగుతోంది. మరో 4 ఏళ్లు పోతే చిట్టి తల్లి చేతన తాను సాధించాలనుకున్న కలను నెరవేర్చుకునేది. తన జీవితాశయాన్ని సాధించేందుకు ఆ బంగారు కొండ విశాల్ అన్ని ఆశలు పెట్టుకుని ఉంటాడు. చేతన వయసు 18, విశాల్ వయసు కేవలం 17 ఏళ్లు. అద్భుతమైన పరిగెత్తే వయస్సు, కలలను సాకారం చేసుకుని ప్రపంచాన్ని చూసే వయస్సు, స్నేహాలు, సినిమాలు, సోషల్ మీడియా, చదువు, సరదాలు, కోరికలు అన్నీ ఉన్నాయి. ఒక్క 4 ఏళ్లలో వారి జీవితం వాళ్ళు బ్రతికేవారు. ప్రపంచాన్ని జయించే వయసులో ఉన్నవారిని ఇలా తనతో పాటు తీసుకెళ్లిన ఆ తల్లి మనసు ఏం చెప్పుంటుందనేది అర్థం కానిది. ఆర్థిక సమస్యలు లేవు, భార్యాభర్తల మధ్య గొడవలు లేవు, అందరూ జీవితంలో బిజీగా ఉన్నారు. ఆమెకు తినడానికి కూడా సమయమే లేదు. మరి ఒంటరితనం ఎక్కడ? పిల్లలను తన దగ్గరకు తీసుకుంటే సరిపోయేది, భర్తను ఉద్యోగం మానేయమన్నా సరిపోయేది. ఒక్కటే జీవితం. ఇలా 18 ఏళ్ల లోపే వారి జీవితాలను ముగించేస్తే ఎలా? వాళ్ళు పుట్టినప్పుడు ఎంత సంతోషించి ఉంటుంది. వారి పుట్టినరోజులు, బట్టలు, అల్లర్లు, కేరింతలు, కోపాలు, తాపాలు ఇవన్నీ మరిచిపోతే ఎలా? ఏదేమైనా సరే విజయారెడ్డి తొందరపాటు చర్య సామాన్యుల మనసులను ద్రవించేలా చేస్తోంది. మరి భర్త సురేందర్ రెడ్డి పరిస్థితి ఇంకా దారుణంగా ఉండుంటుంది. తాను నిర్మించుకున్న కలల సౌధం కూలిపోయింది. జీవితంలో ఒంటరిగా మిగిలిపోయాడు. మరో పక్క తల్లి, తన కూతురికి ఎలాంటి కష్టం లేదు, మరి ఎందుకు ఇలా చేసిందో అర్థం కావట్లేదని బోరుమంది తల్లి పుష్పలత. తన కూతురు లేదు, తనతో సరదాగా గడిపే మనవరాలు మనవడు కూడా దూరం అవ్వడంతో కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. ఇదే నా జీవితం, ఒక్క రాత్రిలోనే ముగిసిపోతుందా అంటూ విలపించిన తీరు అందరినీ కన్నీళ్లు పెట్టేస్తోంది. ఇక తాను చనిపోయే ముందు రాసిన చీటిని స్టేటస్ గా పెట్టుకున్నారు విజయారెడ్డి. మరి అసలు విజయారెడ్డి మరణానికి కారణం ఏంటనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. నైట్ షిఫ్ట్ కావడం వల్ల పిల్లలకు దూరంగా ఉంటుందనే భావన ఉండొచ్చు, కానీ అది ప్రాణం తీసుకున్నంత పెద్ద సమస్య కానే కాదు. భర్త దూరంగా ఉంటున్నాడనే విషయం ఇబ్బంది పెట్టొచ్చు, వాటిని ఆమె పరిష్కరించుకోగలదు. ఆ చదువు, తెలివి ఆమెకున్నాయి. 15 రోజులుగా ఒంటరి దాన్ని అనే ఆలోచన ఆమెను కొంగదీసిందని బంధువులు అంటున్నారు. కానీ ఒంటరితనం ఎవరికైనా తప్పదు కదా, పిల్లల కోసమే కదా జీవితం. ఇంత కఠిన నిర్ణయం ఎందుకు తీసుకుందనేది అర్థం కావడం లేదని బంధువులు విలపిస్తున్నారు. విజయారెడ్డి చివరిసారిగా ఫోన్లో కొంతమందితో మాట్లాడారు, చాట్ కూడా చేశారు. అయితే ఓ ఇద్దరిని పోలీసులు పిలిపించి మాట్లాడారు. వారిద్దరూ కూడా ఆమె కింద పనిచేసేవారు. ప్రాజెక్ట్ విషయాల్లో తమకు బాధ్యతలు ఇస్తారు, ఫోన్లో మాట్లాడలేనంత బిజీగా ఉంటే మెసేజ్ చేస్తారని చెప్పారు. కుటుంబంలోని విభేదాలు, ఆస్తి గొడవలు, ఇతర విషయాలపై ఆరా తీస్తున్నారు. ఎందుకంటే ఆమె మాత్రమే ఆత్మహత్య చేసుకోలేదు, పెద్దేడు పిల్లలను కూడా తనతో పాటు ఆత్మహత్యకు పురిగొల్పింది. మరి అసలు ఏంటా ఆ బలమైన కారణం అనేది పోలీసులు విచారణ తీస్తున్నారు. ఒకటి మాత్రం నిజం, పిల్లలను మానసిక దృఢంగా తయారు చేయాలి.
ఇలాంటి విషయాలు తల్లిదండ్రుల నుంచి వచ్చినా సరే పోరాడేలా చేయాలి. పల్లెటూళ్ళలో పెరిగిన పిల్లలు చదువులో వెనకబడి ఉండొచ్చు, కానీ మానసికంగా దృఢంగా ఉంటారు. ఇక సిటీల్లో కూడా కొంతమంది చదువులో చురుగ్గా ఉన్నా మానసికంగా బలహీనంగా ఉండొచ్చు. అమ్మ చెప్పినా నాన్న చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంటారు. ప్రశ్నించే గుణం పెంచాలి. చదువులు మాత్రమే కాదు, ఆటలు పాటలు నేర్పించాలి, పుస్తకాలు చదవడం నేర్పించాలి. మరొక విషయం, ఒంటరితనం అనేది మనసు భావన మాత్రమే. దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే ఆర్థిక సమస్యలు లేని జీవితానికి ఒంటరితనం ఎలా వేధిస్తుంది? కానీ విజయారెడ్డి సమస్య తెలియదు. కానీ ఇద్దరు బంగారం లాంటి పిల్లలను తనతో తీసుకెళ్లింది అనేది ఇంకా ఎక్కువ బాధ పెట్టే విషయం. కన్న పేగు తెంచుకోవడం కాదు, తనతో పాటు తీసుకెళ్లిపోయింది. మరి అసలు కారణం ఏమై ఉంటుంది? మీకు అనిపించినా తెలిసినా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆమె కూడా ఇక్కడ ఎగ్జామ్ ఉందని తీసుకొచ్చింది, కార్లో తీసుకుపోయి ఎగ్జామ్ రాసి మళ్ళీ తీసుకొచ్చింది, హాస్టల్లో తోలింది, ఆఫీస్ పోయింది, మళ్ళీ నిన్న పొద్దున్నే వచ్చింది. ఇట్లా కొట్లాడుకోరు, ఎవ్వరు కొట్లాడుకోరు. మా కోడలు కొడుకు అందరం బాగుంటాం, అందరం కలిసి మెలిసి ఉంటాం. కష్టమైనా ఏదైనా నా తల్లి ఇంత పబ్లిక్ అయిపోయినావా నా తల్లి నువ్వా? అయ్యా నా తల్లి,
ప్రస్తుతం రెడ్డి అలాగే విజయారెడ్డి.
నా తల్లికి ఏ బాధ లేదమ్మో. పిల్ల బాగా చదువుతుంది, మంచి మార్కులు వస్తాయి.
అమ్మ, అంటే అల్లుడితో ఏమన్నా గొడవలు ఉన్నాయని ఎప్పుడైనా చెప్పింది?
అస్సలు ఉండే, అస్సలు వాళ్ళు కొట్లాడుకోరు, అస్సలు లేవు.
ఆర్థిక ఇబ్బందులు.
అస్సలు ఏదైనా నాకు అన్నీ తెలుసు. ఇంట్లో.